ఒక కప్పు శనగపిండి, అరకప్పు బియ్యపిండి, అలాగే 1 టేబుల్ స్పూను గోధుమ పిండి. ఇవి మూడు మిక్స్ అయ్యేలాగా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొన్ని కొన్ని నీళ్లు వేసేసుకుంటూ పిండి అనేది ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. నేనైతే ఇలా ఒక కప్పు వేసుకున్నాను. ముందు బాగా మిక్స్ అయిన తర్వాత మళ్ళీ ఒక అరకప్పు వేసుకున్నా. మొత్తం ఇక్కడ నేనైతే 2 కప్పుల నీళ్ళు అయితే వేసుకున్నాను. ఒక కప్పు శనగపిండి, అరకప్పు బియ్యపిండి, 1 టేబుల్ స్పూన్ గోధుమ పిండికి వచ్చేసి 2 కప్పుల నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకొని సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర తురుము, క్యారెట్ తురుము, అలాగే సన్నగా కట్ చేసిన టొమాటోలు, రుచికి సరిపడా ఉప్పు, ఒక అర టీ స్పూను జీలకర్ర. ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకుంటే బ్యాటర్ అయితే రెడీ అయిపోతుంది. Soda, Eno, baking powder and పెరుగు ఇలాంటివి ఏవి లేకుండా 10 అంటే 10 నిమిషాల్లోనే ఈ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. ఫ్రై ప్యాన్లోకి లేదా దోశ పెనం మీద ఇలాగా నూనె రాసేసుకొని ఒక గరిటె పిండిని వేసేసుకొని ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా కాల్చుకున్నామంటే టేస్టీగా మనకి బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అవుతుందండి. ఇంట్లో దోశ పిండి, ఇడ్లీ పిండి లేనప్పుడు ఇలా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ డైట్లో ఉన్న వారికి, వెయిట్ లాస్లో ఉన్న వారికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈవెన్ పిల్లలు కూడా చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి నచ్చినట్లయితే. మూత క్లోజ్ చేసుకొని ఇలా పైన పచ్చిదనం అనేది పోయిన తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కాల్చుకున్నామంటే చక్కగా కాలిపోతుంది. రెండో సైడ్ కూడా ఇలాగా బాగా టర్న్ చేసి వేసేసుకొని అటు సైడ్ కూడా కాల్ చేసుకున్నామంటే టేస్టీగా, హెల్తీగా, ఇన్స్టెంట్గా 10 అంటే 10 నిమిషాల్లోనే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అవుతుంది. ఇలా రెండు వైపులు బాగా పచ్చిదనం పోయేంత వరకు మంచిగా ఎర్రగా కాల్చేసుకున్నామంటే చూడండి రెడీ అయిపోయింది. చూస్తేనే తినాలనిపిస్తుంది. చాలా బాగుంటుంది కలర్ఫుల్గా అండ్ టేస్ట్ కూడా అంతే బాగా ఉంటుంది. పిల్లలకి, పెద్దలకి అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. పిల్లలైతే చాలా బాగా ఇష్టంగా తింటారు. నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మళ్ళీ ఒక హెల్తీ రెసిపీతో కలుద్దాం.